nizamabad జిల్లాలో కురుస్తున్న వర్షాల నేపథ్యంలో జిల్లా అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. వర్ష ప్రభావిత ప్రాంతాలను nizamabad జిల్లా collector Rajiv Gandhi Hanumanth, police commissioner Kalmeshwar పర్యటించారు. శ్రీరామ్ సాగర్ వరద ఇన్ఫ్లో, అవుట్ఫ్లోలను వీరు పరిశీలించారు. గడిచిన రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో జిల్లాలో అన్ని సంబంధిత శాఖలను అప్రమత్తం చేశామని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ తెలిపారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేందుకు కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి మానిటరింగ్ చేస్తున్నామన్నారు. వర్షాల కారణంగా సీజనల్ వ్యాధులు రాకుండా వైద్య శాఖను అప్రమత్తం చేశామని అంటున్న nizamabad కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంత్తో మా ప్రతినిధి భూపతి ఫేస్ టు ఫేస్.
జిల్లాలో కురుస్తున్న వర్ష ప్రభావిత ప్రాంతాలను జిల్లా కలెక్టర్తో పాటు అధికార యంత్రాంగం పరిశీలిస్తుంది. ప్రస్తుతం శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుని జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు పరిశీలిస్తున్నారు. అదేవిధంగా వర్ష ప్రభావిత ప్రాంతాలను కూడా సందర్శిస్తున్న పరిస్థితి నెలకొంది. సార్, ఎట్లా ఉంది సార్ జిల్లాలో వర్షపాతం వివరాలు?
సో మనకి లాస్ట్ టూ డేస్ నుంచి త్రూ అవుట్ డిస్ట్రిక్ట్ కూడా మనకి రెయిన్ఫాల్ అనేది హెవీ రెయిన్ఫాల్ రిసీవ్ అవుతూ ఉంది. సో అందువల్ల మనకి చాలా వరకు లో లయింగ్ కాజ్వేస్ అవ్వచ్చు, అవన్నీ సబ్మర్జ్ అయ్యాయి. అదేవిధంగా మనకి ట్యాంక్స్ కూడా, వాటర్ ట్యాంక్స్ కూడా మనకి జిల్లాలో సుమారు ఏడు వందల పైగా ట్యాంక్స్ కూడా సర్ప్లస్ అయ్యి అలుగుపారుతున్నాయి. సో అందుకు మనకి యంత్రాంగం కూడా, అధికార యంత్రాంగం మనకి టూ డేస్ నుంచి కూడా పోలీసు, రెవెన్యూ, అదేవిధంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్స్ అందరు కూడా దీని మీద మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్గా ఉన్నారు. మన కలెక్టరేట్లో కూడా కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేసి వస్తున్న కంప్లైంట్స్ అనుగుణంగా కూడా మనము కన్సర్న్డ్ ఆఫీసర్స్ని అలర్ట్ చేస్తూ ఉన్నాము. సో ముఖ్యంగా ప్రజలందరూ కూడా మనకి ఎస్ఆర్ఎస్పి నుంచి కూడా వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ క్యూసెక్స్ అనేది స్పిల్వే నుంచి రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ట్యాంక్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంటేజ్ are surplus ఉన్నాయి కాబట్టి కొంత ప్రజలు దీన్ని కొంత అప్రమత్తంగా ఉండాలి. మనకి ట్యాంక్స్లోకి స్విమ్మింగ్ యాక్టివిటీస్ కానీ ఫిషింగ్ అనేది చేయకుండా ప్రజలు కొంత కంట్రోల్గా ఉండాలి. అదేవిధంగా మనకి ఏదైతే రోడ్స్ క్లోజ్ చేసామో అక్కడ మనకి అధికార యంత్రాంగం నుంచి కూడా పోలీసు అండ్ పంచాయతీరాజ్, రెవెన్యూ సిబ్బంది ఉన్నారు, వాళ్ళకి సహకరించాలి. సో అందువల్ల మనకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయని కోరుకుంటున్నాం.
వర్షాల కారణంగా పంట నష్టం కానీ అదేవిధంగా ఇండ్ల నష్టం జరిగిందా? ఒకవేళ మా గ్రామాల మధ్య రాకపోకలు నిలిచిపోయింది, దాన్ని ఎట్లా రెక్టిఫై చేస్తున్నారు?
సో మనకి పంట నష్టము డిస్ట్రిక్ట్లో ఏం జరగలేదండి. అదేవిధంగా హౌసెస్, కచ్చా హౌసెస్ అనేది ఒక థర్టీ టూ హౌసెస్ పార్షియల్గా డ్యామేజ్ అయ్యాయి. రోడ్స్ చూసుకుంటే ఒక సిక్స్టీన్ హౌసెస్ వరకు మనకి ఓవర్ఫ్లోయింగ్, అంటే అవి వాటర్ పైనుంచి వెళ్ళడం వల్ల వాటిని క్లోజ్ చేయడం జరిగింది. సో ఏమైనా మనకి ఆ డ్యామేజెస్ ఉంటే మనకి తర్వాత రెక్టిఫై చేయడం జరుగుతుంది.
వర్షాల వల్ల సీజనల్ వ్యాధులు విజృంభించే అవకాశం ఉంటుంది. దీన్ని వైద్య శాఖ ఎట్లా అప్రమత్తం చేశారు?
సో ఆల్రెడీ మనము వైద్య సిబ్బంది కూడా ఆ మెడికల్ ఆఫీసర్స్, అదేవిధంగా మన కింది స్థాయి ఆశా వర్కర్స్ అందరు కూడా మనకి ఉన్నారు. సో ముఖ్యంగా మనకి ఈ వైరల్ ఫీవర్స్ సంబంధించి ఆల్రెడీ మెడిసిన్స్ అవ్వచ్చు, అదేవిధంగా టెస్టింగ్ కిట్స్ కూడా పిఎస్సిస్లో సఫిషియెంట్గా పొజిషనింగ్ ఉన్నాయి. సో మనకి next panchayat secretaries and M P Os, M P D Os నుంచి శానిటేషన్ యాక్టివిటీస్ కూడా టేకప్ చేయడం జరిగింది. సో యాంటీ లార్వల్ ఆపరేషన్స్ కూడా మనము టేకప్ చేసాము. కాబట్టి మనకి వన్స్ ఈ రెయిన్స్ తగ్గిన తర్వాత కూడా వాటిని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేయడం జరుగుతుంది.
nizamabad జిల్లాలో కురుస్తున్న వర్షాల కారణంగా ఇప్పటికే వర్ష ప్రభావిత ప్రాంతాలను అధికార యంత్రాంగం పర్యటించింది. అదేవిధంగా ప్రాజెక్టులో నీటి మట్టాలను కూడా పరిశీలిస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే వర్ష ప్రభావిత ప్రాంతాలలో ఎలాంటి ఇబ్బందులు లేవు. ఇప్పటి వరకు పాక్షికంగా డ్యామేజ్ కొనసాగింది, పంట నష్టం మాత్రం లేదు. అదేవిధంగా సీజనల్ వ్యాధులు వర్షాల వల్ల వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వైద్య ఆరోగ్య శాఖను ఇప్పటికే అప్రమత్తం చేశామని జిల్లా కలెక్టర్ చెప్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరా పర్సన్ కళ్యాణ్తో భూపతి, hmtv nizamabad.